దేవునికి స్తోత్రములు. దేవుని బిడ్డలారా, అంతా క్షేమంగా ఉన్నారండి. ప్రతిరోజు ప్రభువారు తన వాగ్దానముల ద్వారా మనతో మాట్లాడి మనల్ని ఎంతగానో ఆశీర్వదిస్తూ ఉన్నారు. ఆయనకే మహిమ. పగటికి పగలు, రాత్రికి రాత్రి మనల్ని కాపాడుచున్న దేవాతి దేవునికి వేలాది కోట్లాది స్తోత్రాలు. ఈరోజు దేవుని వాగ్దానం యెషయా గ్రంథము ఇరవై ఆరో అధ్యాయము పన్నెండవ వచనం. యెహోవా, నీవు మాకు సమాధానము స్థిరపరచుదువు, నిజముగా నీవు మా పక్షము నుండి మా పనులన్నిటినీ సఫలపరచుదువు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎంత గొప్ప వాగ్దానమో చూడండి. దేవుడు నీ పక్షాన్నుంటే నీ కార్యాలన్నీ కూడా సఫలమైపోతాయి. దేవుని మరి నీవు కలిగి ఉన్నావా? ప్రార్థన అనుభవం ఉందా ప్రియ సహోదరి సహోదర? మా పక్షం నుండి మా పనులన్నిటినీ కూడా సఫలపరుస్తావు. దేవుడు మన పక్షాన్ని ఉంటేనే మనం తలపెట్టిన ప్రతి కార్యం కూడా నెరవేరుతుందండి. నీవు పని పూనుకొనుము, నేను కార్యం సఫలపరుస్తానంటున్నారు దేవుడు. నీవే పని విషయంలో దేవుని సన్నిధిలో ప్రార్థిస్తున్నావు, దేవుని సన్నిధిలో మొర్ర పెడుతున్నావో, నువ్వే కార్యాలు కావాలని దేవుని వేడుకుంటున్నావో, నీ దేవుడు తప్పనిసరిగా నీ పట్ల వింత కార్యాలు చేసి నీవు పడిపోయిన గుంట నుంచి పైకి లేపే దేవుడు. ఎంత లోతులో పడిపోయినా పైకెత్తగల దేవుడు, సర్వశక్తి కలిగిన దేవుడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదర, మరి దేవుడు నీ పట్ల అద్భుతాలు చేయగలరని నీవు నమ్ముచున్నావా? నమ్ముట నీ వలనైతే నమ్మే వారికి సమస్తము సాధ్యం. కాబట్టి మీ పనులన్నిటిలో కూడా నేను మీకు సహాయం చేస్తానంటున్నటువంటి దేవుడు, మరి నీ ఉద్దేశాలను దేవునిపై ఆధారపడ్డావా? నీ తలంపులు, నీ ఆలోచనలు దేవునిపై మోపుకున్నావా? దేవాతి దేవుడు నీ కన్నీళ్లు తుడిచి నీ కష్టాల నుండి విడిపించి నీ చేతుల పనులన్నిటిలో ఆయన్ని ఆశీర్వదించే దేవుడు. నీవు తలపెట్టిన ఏ కార్యంలో కూడా సిగ్గుపడకుండా తల ఎత్తుటకు ఇష్టపడే దేవుడు. కాబట్టి ఏ ఒక్కరు భయపడకండి, అంతా క్షేమంగా ఉన్నారండి. ప్రార్థించుకుందాం. ప్రేమ నమ్మకమైన మా తండ్రి, నువ్వు చాలా అంటే చాలా గొప్ప దేవుడు, సర్వశక్తిమంతుడా. నిన్ను ప్రేమించే వారిని ఎప్పుడు విడవలేదు. అవును ప్రభువా, నీపై ఆధారపడిన వారిని నీవు హెచ్చించే దేవుడు. మా పనులు భారాలు నీ మీద వేసుకోవాలి ప్రభువా. మా పనులన్నిటిలో కూడా నీవు మాకు సహాయం చేసే దేవుడు. ఎంత మంచి దేవుడు తండ్రి. సర్వ ప్రజల్ని కాపాడండి, సమస్త దేశాలని కాపాడండి, మా దేశాన్ని, దేశ నాయకులను కాపాడండి, మా దేశ ప్రజలందరినీ విమోచించి ఆశీర్వదించండి నాయన. మీ దాసులను దాసులను కాపాడండి. అలాగే ముఖ్యంగా కష్టాలు, బాధలు, రుణాలు, ఆయా సమస్యలు ఉన్న ప్రతి బిడ్డలకు ఏసునామములో విడుదల కలుగును గాక.
అందరికీ క్షేమాన్ని దయచే ప్రభువా. కడవరి దినాల్లో దుర్దినాలు ఉన్నాం, అయినా నీ భద్రత ఇచ్చి నడిపిస్తున్నందుకే నీకు స్తుతి స్తోత్రాలు. నీ కాపు భద్రత విదేశ స్వదేశాలు ప్రతి ఒక్కరిని ఆశీర్వదించండి ప్రభువా. నీ బిడ్డలనబడిన వారందరి పట్ల నీవు కృప చూపి మహిమ పొంది శక్తి గలేసైనామని అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి. మా కొరకు పరిచర్య కొరకు అందరూ ప్రార్థించండి. ప్రభువారు మిమ్ములను, మీ బిడ్డలు, మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.